కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రానికి సరిపడా యూరియా సరఫరా చేయాలని డిమాండ్ చేస్తూ హనుమకొండ జిల్లా ఎల్కతుర్తిలో జాతీయ రహదారిపై కాంగ్రెస్ నాయకులు రాస్తారోకో చేపట్టారు. కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ప్రధాని నరేంద్ర మోడీ దిష్టిబొమ్మ దహనం చేశారు. రాస్తారోకోతో దాదాపు కిలోమీటర్ మేర వాహనాలు నిలిచిపోయాయి. రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బద్నాం చేయడానికి కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం రాష్ట్రానికి సరిపడా యూరియా సరఫరా చేయడం లేదని కాంగ్రెస్ నాయకులు ఆరోపించారు.
కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి సక్రమంగా ఎరువులు సప్లై చేస్తలేదనే ఉద్దేశంతో దీనికి నిరసన కార్యక్రమం చేపట్టినాం. కేంద్రంలో అధికారం ఉన్న బీజేపీ, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉండి దూకుడు చర్యతో అన్ని విధాల రైతులకు ఆదుకుంటుంది అనే ఉద్దేశంతో కేంద్రంలో నుంచి యూరియా తక్కువ కోటా పంపిస్తూ కృత్రిమ సృష్టి చూపించి రైతులను ఆగమాగం చేసి ఆ నెపం ఏదో కాంగ్రెస్ ప్రభుత్వం మీద నెట్టే ప్రయత్నం చేస్తుంది. రైతులు గమనించాలి, ఇది కేంద్ర ప్రభుత్వం నుంచెల్లే సప్లై అవుతుంది. దాన్ని మేము అంచెలంచెలుగా అంటే అందరికీ అందే విధంగా టోకన్ల ద్వారా కానీ లైన్ ద్వారా కానీ ఇస్తున్నాం. పదకొండు వందల పదకొండు వేల టన్నులు వచ్చేది ఐదు వేల టన్నులు వస్తే దాన్ని సక్రమంగా పంచలేక ప్రభుత్వం సతమతం అవుతుంది. కానీ అక్కంచెలు యూరియా వచ్చినాక యూరియా లోపల పెట్టుకొని బదనం కావాల్సిన ప్రభుత్వం ప్రభుత్వానికి ఏం అవసరం? ప్రభుత్వం బదనం కాదు కదా. ఆయన వంద బస్తాలు వచ్చేది యాభై బస్తాలు వచ్చి మొత్తం సాల్వ్ చేసుకోమంటే ఎట్లా చేసుకుంటాం? కాబట్టి కేంద్ర ప్రభుత్వం దీన్ని ఆలోచించాలి. దాన్ని ఆమె వాళ్ళు పంపించే మొత్తం పంపించేమంటే ఇక్కడ రైతులకు కష్టమే ఉండదు, కానీ బదనాం చేసే ప్రభు ప్రయత్నం చేస్తున్నారు. అందుకే దీనికి ఈ రోజున
ఎరువులు ఎరువులు కేంద్ర ప్రభుత్వం సరఫరా చేయడం లేదని ధర్నా చేయడం జరిగింది. ఎరువు కొరత రైతాంగానికి అందడం లేదు సరిగా. అది బీజేపీ ప్రభుత్వం బాధ్యత. అది బీజేపీ ప్రభుత్వం మన మీద తెలంగాణ గవర్నమెంట్లో కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ సర్కారు ఉన్నది కాబట్టి ఆ సర్కారును బదనాం చేయాలి తెలంగాణలో అనే ఉద్దేశంతో వాళ్ళు ఎరువులు సర సరఫరా చేయడం లేదు. రైతాంగానికి కష్టం ఏర్పడ్డది. బీజేపీ ప్రభుత్వం మోడీ కానీ బండి సంజయ్ కానీ కిషన్ రెడ్డి కానీ దీని బాధ్యత వాళ్ళే వహించాలి. మన రాష్ట్ర ప్రభుత్వానికి రైతాంగానికి వాళ్ళు సరఫరా చేయవలసిందే. వాళ్ళు చేయకపోతే ఎక్కడికక్కడ నిర్బంధిస్తాం. కాంగ్రెస్ ప్రభుత్వం మీద బదనాం చేయకుండా మా పొన్నం ప్రభాకర్ అన్న మీద కానీ మంత్రి మీద కానీ మా రేవంత్ సర్కార్ మీద కానీ బదనాం చేస్తే ఊరుకునేది లేదు. ఎక్కడికక్కడ నిర్బంధిస్తాం.